హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Food Is Life. Sankranti వచ్చేస్తుంది కదా, మనకి సంక్రాంతి అనగానే గుర్తొచ్చేది పిండి వంటలు. ఆ పిండి వంటల్లో కూడా మనందరి ఫేవరెట్ అరిసెలు. చాలామందికి విరిగిపోతూ ఉంటాయి. అలా కాకుండా పక్కా కొలతలతో చిన్న చిన్న టిప్స్తో అరిసెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చేసేద్దాము. సో ఆలస్యం లేకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఇక్కడ అరిసెలు అనేవి అరకిలో బియ్యంతో అయితే చేస్తున్నాను. సో మనకి అరకిలో బియ్యానికి 375 గ్రాములు బెల్లం అయితే తీసుకోవాలి. మనకి కేజీ బియ్యంతో చేస్తున్నట్లయితే 750 గ్రాములు, అంటే 3 వంతులు బియ్యం ఎంత తీసుకున్నామో దానికి 3 వంతుల బెల్లాన్ని అయితే వేసుకోవాలి. సో ఫస్ట్ అయితే బియ్యాన్ని బాగా 1కి 2 సార్లు బాగా వాష్ చేసుకుని ఆ వాటర్ అంతా కూడా తీసేసి మళ్ళీ బియ్యం మొత్తం మునిగేదాకా వాటర్ పోసుకుని పైన ఒక ప్లేట్ పెట్టుకుని 24 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఈ 24 గంటల సేపు నానే లోపల మళ్ళీ పూటకు ఒకసారి తీసుకుని ఆ బియ్యాన్ని వాటర్ని సపరేట్ చేసి 1కి 2 సార్లు మళ్ళీ వాష్ చేసుకుంటూ ఉండాలి. లేదు అంటే మనకి బియ్యం అనేది స్మెల్ వచ్చేస్తాయి. సో అరిసెలు అంత బాగా రావు. అందుకని పూటకు ఒకసారి గ్యారంటీగా మనం వాటర్ని మారుస్తూ బియ్యాన్ని వాష్ చేసుకుంటూ ఉండాలి. సో ఇలా వాటర్తో వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ కూడా దాన్ని వాటర్ ఫుల్గా నింపేసుకుని నానబెట్టుకోవాలి. ఖచ్చితంగా బియ్యం అనేది 24 గంటలు నానాల్సిందే, అది లెక్క అనమాట. సో అలా నానితేనే మనకి అరిసెలు బాగా వస్తాయి. సో మళ్ళీ ఫుల్గా వాటర్ అయితే పోసేసుకుని ఒక ప్లేట్ పెట్టేసుకుని నేను ఇక్కడైతే బాగా నానబెట్టేసుకుంటున్నాను. సో 24 గంటల తర్వాత చూస్తే మనకి బియ్యం అనేది చాలా బాగా నానిపోయి ఉందన్నమాట. ఎటువంటి స్మెల్ కూడా లేదు. మనం పూటకు ఒకసారి వాటర్ మారుస్తూ వాష్ చేసుకుంటున్నాం కదా. సో ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా సెపరేట్ చేసేసుకుని దీన్ని అయితే మనం మెత్తగా మరాడించుకోవాలి. సో నేను ఇక్కడ మరాడిచ్చిన తర్వాత అయితే చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలాగా మెత్తగా మరాడిచ్చేసేసాను. ఇలా మరాడిన తర్వాత కూడా మనం బియ్యాన్ని అలా ఉంచేసేయకుండా గాలికి ఇలా ఒత్తుకోవాలన్నమాట. సో ఇలా ఒత్తుకోవడం వల్ల ఏంటి అంటే పిండిలో ఉన్న తేమ అనేది పోకుండా పిండి పొడి పొడిగా అయిపోకుండా ఉంటుంది. సో మరాడిచ్చిన వెంటనే మీరైతే ఇలాగ ఒత్తేసుకోవాలి పిండిని. సో ఇప్పుడు మనం దాన్ని జల్లించబోతున్నాము. ఎక్కడైనా చిన్న చిన్న బియ్యం గింజలు ఉన్నా లేదు అంటే మనకి పిండిని ఇలా జల్లించుకోవడం వల్ల అరిసెలు కూడా మనకి చాలా మెత్తగా క్రిస్పీగా పైన బాగా వస్తాయన్నమాట. సో ఇలాగా జల్లెడలో వేయగానే ఇలా అద్దేసామనుకోండి పిండిని ఎక్కువ ఎక్కువ మనకి జల్లించేసుకోవడానికి వీలుగా ఉంటుంది. సో ఇలా జల్లించేసుకున్న తర్వాత కూడా మనం పిండిని ఒకసారి ఇలా ఒత్తుకుంటూ ఉండాలి. పిండి ఎక్కడ కూడా ఆరిపోకుండా పిండి తేమగానే ఉండాలి. సో అలా ఉంటేనే మనకి అరిసె అనేది ముక్కలు ముక్కలుగా అయిపోకుండా మంచిగా మెత్తగా చాలా బాగా వస్తుంది అన్నమాట. పాకంలో పిండి వేసేంత వరకు మనకి పిండి అనేది ఇలాగా తడితడిగానే ఉండాలి. పొడిబారిపోతే మాత్రం మనకి అరిసె ఫామ్ అవ్వదు, విరిగిపోతుంది అనమాట, ముక్కలుగా అయిపోతుంది. అందుకని మనం తేమగా ఉంచుకోవాలి. ఈ పిండినంతా కూడా జల్లించేసుకున్న తర్వాత కూడా ఇలాగ ఒకసారి అద్దేసేసుకుంటే మనకి పొడిగా అయిపోవడం అలాంటివి ఉండవు. పైన ఒక ప్లేట్ పెట్టేసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఇందులో మనం ఇందాక చెప్పుకున్న కొలతలతో బెల్లాన్ని ఇలా క్రష్ చేసుకుని అయితే వేసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించేసుకుని ఇందులోకి కొద్దిగా, అంటే ఎక్కువ వాటర్ పోయకూడదు, మళ్ళీ పాకం రాదు. సో కొద్దిగా ఇక్కడ చూపిస్తున్నట్లుగా కొంచెం మునిగేంత వరకు వాటర్ అయితే పోసేసుకుని మనకి పాకం రాకుండా ఫస్ట్ బెల్లం బాగా కరిగేటట్టు కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉండడం మెయిన్ అనమాట. ఇలా కలుపుకోకపోతే మనకి అడుగంటిపోతుంది. సో ఇలాగా బెల్లం మొత్తం కూడా బాగా కరిగిపోయిన తర్వాత ఒక మందపాటి గిన్నెలోకి అయితే మనం ఫిల్టర్ చేసేసుకుంటున్నాము. ఏది అయినా డస్ట్ అలాంటివి ఏమైనా ఉన్నా కానీ మనకి పోతాయన్నమాట. ఇదైతే చాలా మస్ట్, బెల్లంలో చాలా డస్ట్ అయితే ఉంటుంది. సో ఫస్ట్ అయితే మీరు ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇలా మందంగా ఉన్న గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి మందంగా ఉన్న గిన్నెలోకి వేసుకోవడం వల్ల అడుగంటిపోకుండా ఉంటుందన్నమాట. సో ఇలాగా బెల్లం అనేది కాస్త పొంగొచ్చిన తర్వాత ఇందులోకి 2 స్పూన్ల వరకు పంచదారని అయితే వేసుకుంటున్నాను. ఇలా పంచదార వేసుకోవడం వల్ల మనకి అరిసె అనేది క్రిస్పీగా వస్తుంది అండ్ అలాగే అరిసెకి హోల్స్ పడకుండా మధ్యలో బాగుంటుంది స్టిక్కీగా. సో అందుకని మనం పంచదారని అయితే వేసుకుంటున్నాము. ఇప్పుడైతే మనకి బెల్లము కరెక్ట్గా పాకం వచ్చిందా లేదా అనేది టెస్ట్ చేసుకోవాలి. ఇలాగా వాటర్ని తీసుకుని ఒక ప్లేట్లోకి దానిలో కాస్త పాకం వేసి అయితే చూడాలి. మనకి పాకము అరిసెలకి ఎలా రావాలి అంటే మనం పాకాన్ని నీళ్ళల్లో వేసి మనం ఎట్లా మోల్డ్ చేస్తే మనకి అట్లా అయ్యేటట్టు పాకం వచ్చిందంటే మనకి అరిసెలకి పాకం రెడీ అయినట్లే. ఫస్ట్ టైం అయితే అవ్వలేదు, ఇక్కడ రెండోసారి చూస్తున్నాను. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా పాకం అయితే కుదిరిపోయింది. సో ఇక్కడ నేను చూపిస్తున్నట్లు చూడండి ఒకసారి. ఇలా వచ్చింది అంటే మనకి అరిసెలకి పాకం రెడీ అయిపోయినట్లే. దీన్ని ప్లేట్ కేసి కొడితే సౌండ్ రావాలన్నమాట. అలా వచ్చింది అంటే మనకి పాకం రెడీ అయిపోయినట్లే. సో ఇప్పుడు ఆలస్యం చేయకుండా వెంట వెంటనే ఏలకుల పొడి ఒక స్పూన్ వరకు వేసేసుకుంటున్నాను. కింద స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోండి, మళ్ళీ ముదురు పాకం అయిపోకుండా. సో ఏలకుల పొడి వేసుకుని బాగా తిప్పేసుకుంటున్నాను. ఇక్కడైతే నువ్వులు వేసుకున్నాను. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. మీకు ఎంత కావాలి అనుకుంటే అంత, కొలత అయితే ఏం లేదు. సో నువ్వులు ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకున్నా కానీ నో ప్రాబ్లం.
సో తర్వాత ఒక 2 స్పూన్ల వరకు గీని వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. వన్స్ ఒకసారి పాకం వచ్చేసిన తర్వాత ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి, లేదు అంటే మనకి పాకం ముదిరిపోతుంది అండ్ అలాగే అరిసెలు కూడా చాలా గట్టిగా వస్తాయి అన్నమాట. సో ఇదైతే మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ఇందాక జల్లెడ పట్టుకుని పెట్టుకున్నాం కదా పిండిని, ఆ పిండిని కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇలా క్రష్ చేసుకుంటూ దీనిలోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇలాగా ఒకవైపు పిండి వేస్తూ ఇంకోవైపు బాగా కలుపుతూ ఉండాలి, అప్పుడే మనకి బాగా పిండి అనేది బాగా కలుస్తుంది అనమాట. అంతా కలిపేసిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ చూసారు కదా, అరిసెల పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా ఉంటేనే మనకి అరిసెలు బాగా వచ్చినట్టు. పైన కొద్దిగా నెయ్యి కూడా వేసుకున్నాను. మీరు ఎక్కువ యూజ్ చేయను అనుకుంటే స్కిప్ చేసేయచ్చు, ఇదేమీ నెసెసరీ ఏం కాదు. సో ఒకసారి నెయ్యి కూడా వేసేసుకుని అంతా కూడా బాగా కలిపేసుకున్నాను. మనకి పిండి అయితే బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి హ్యాండ్స్కి గీ కానీ ఆయిల్ కానీ అప్లై చేసేసుకుని ఇలా ఇక్కడ కొంచెం పిండి ముద్దనైతే తీసేసుకుని ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా వచ్చింది అంటే మనకి రెడీ అయిపోయినట్టే పిండి. సో పక్కన పెట్టేసుకుని ఎసరు కోసం ఆయిల్ని అయితే పోసేసుకున్నాను. స్టవ్ వెలిగించుకుని మందపాటి కడాయిని తీసుకుని అందులో ఆయిల్ పోసేసుకుని ఇలాగా హీట్ చేసేసుకోవాలి. హీట్ అయ్యే లోపల మనం పిండిని అయితే ఇలాగా అరిసెలాగా చుట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను రెండు కూడా ఒకే సైజులో ఉన్న గిన్నెలను తీసుకుని వాటికి ఇలాగా ప్లాస్టిక్ కవర్ని అయితే పెట్టేసుకున్నాను. పైన కొద్దిగా ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసేసుకున్నారు అంటే మనకి ఈజీగా కూడా గిన్నె నుంచి పిండి రిమూవ్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు కొద్దిగా పిండిని తీసేసుకుని ఇలాగా వేళ్లతో మీడియం సైజులో ఒత్తుకోవాలి. మరీ సన్నగా కాదు, మరీ లావుగా కాదు, మీడియం సైజులో అయితే ఒత్తుకుని ఆయిల్లో అయితే వేయించుకోవడమే. సో ఈ లోపల మనం ఆయిల్ కాగిందా లేదా అనేది ఒక చిన్న ముద్ద వేసి అయితే చూస్తున్నాను, పిండి ముద్ద. సో ఇలాగా బబుల్స్ వస్తే మనకి ఆయిల్ అనేది బాగా హీట్ అయినట్టు. ఇప్పుడు మనం ఒత్తుకున్న అరిసెలను అయితే ఇలా వేసేసుకుని 2 సైడ్స్ కూడా బాగా కాల్చేసేసుకోవాలి. వన్స్ ఒకసారి వేసిన తర్వాత మాత్రం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదు అంటే లోపల ఉడకకుండా పైన కలర్ చేంజ్ అయిపోతుంది. సో ఇలా రెండు వైపులా కూడా తిప్పుకుంటూ మనం కాల్చుకోవాలి. సో ఇలా ఉబ్బింది అంటే అరిసె మంచిగా వచ్చినట్టు. సో ఇప్పుడు దీన్ని ఒక గిన్నె మీద కానీ లేదు అంటే అరిసెలు ఒత్తుకునే ఒక ప్లేట్ అయితే ఉంటుంది, సో దాంతో కానీ మనం ఇలాగా ప్రెస్ చేసుకుంటూ ఎక్సెస్ ఆయిల్ని తీసేసుకుంటే మనకి అరిసె అనేది మంచి షేప్లో అయితే రెడీ అయిపోతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి అరిసె అయితే రెడీ అయిపోయింది. సో ఇలాగే మిగిలిన పిండినంతా కూడా ఇలాగా రెడీ చేసుకున్నాను అరిసెల్లాగా. సో ఇలాగే మిగిలిన అరిసెలన్నీ కూడా ఒత్తేసుకుని వేయించేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగా వస్తాయి అరిసెలు. ఇంకొకటి ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే పిండిని మనం ఆరిపోనివ్వకూడదు.
మనం పాకంతో కలిపేసి పిండిని పక్కన పెట్టాం కదా, సో దాన్ని కూడా మనం ఆరనివ్వకూడదు అనమాట. పైన ప్లేట్ ఒకటి పెట్టేసుకుని పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ మళ్ళీ ప్లేట్ పైన పెట్టేసి ఇలా ఒత్తేసుకుని మనం అరిసెలు అయితే రెడీ చేసేసుకోవాలి. ఆ పిండి కూడా గట్టి పడిపోతూ ఉంటుంది. సో గాలి తగలనివ్వకుండా పైన ప్లేట్ ఒకటి పెట్టేసుకుని మనం కావాల్సినంత పిండి తీసుకుని ఒత్తుకుంటూ ఉంటే లాస్ట్ వరకు అరిసెలు కూడా చాలా బాగా వస్తాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా అరిసెలు అయితే ఉబ్బుతున్నాయి. ఇలా ఉబ్బుతున్నాయి అంటే మనకి అరిసెలు బాగా వస్తున్నాయి అన్నమాట. సో వీటిని కూడా ఇలాగ ఎక్సెస్ ఆయిల్ తీసేసి ఇలా ఒత్తుకున్నామంటే ఎక్సెస్ ఆయిల్ అయితే వచ్చేస్తుంది. సో మంచి షేప్ కూడా అయితే వచ్చేసేస్తుంది. సో మనకి ఇప్పుడు మామూలు అరిసెలు చేసాం ఇప్పటిదాకా. ఇప్పుడు నువ్వుల అరిసెలు కావాలి అంటే ఏం లేదు, పైన కొద్దిగా నువ్వులైతే అప్లై చేసేసుకుని పైన ఇలాగ నువ్వులు పెట్టేసుకుని మళ్ళీ బాల్ లాగా అయితే చుట్టేసుకుని ఇందాక చూపించినట్లు అరిసెలాగా మోల్డ్ చేసేసుకుని ఆయిల్లో వేయించేసుకుంటే మనకి నువ్వుల అరిసెలు కూడా రెడీ అయిపోయాయి. మీకు ఎలా కావాలి అంటే అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. నువ్వుల అరిసెలు అయినా కానీ ఎక్కువ నువ్వులు తింటాము అనుకుంటే ఇలా నువ్వుల అరిసెలు కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ చూపిస్తున్న థిక్నెస్తో అయితే మనం పిండి ముద్దని రెడీ చేసుకుని ఫ్రై చేసేసుకోవచ్చు. సో ఇక్కడ అవుట్పుట్ చూస్తున్నారు కదా, చూడ్డానికి చాలా బాగుంది అండ్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది నువ్వుల అరిసెలు. కాకపోతే కొంతమంది తినరు, కొంతమంది అయితే ఇష్టంగా తింటారు. సో అలాంటి వాళ్ళైతే మీరు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో రెండు రకాల అరిసెలను చూసేశారు కదా, ఈ సంక్రాంతికి మీరు కూడా కంపల్సరీ ఈ అరిసెలు అయితే ట్రై చేయండి, చాలా బాగా వచ్చాయి. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Food Is Life.